ఇవాళ సుప్రీంకోర్టులో ఢిల్లీ లిక్కర్ కేసుపై విచారణ జరగనుంది. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం విచారణ జరపనుంది. కవిత బెయిల్ పిటిషన్పై ఈడీ, సిబిఐ వాదనలు వినిపించనున్నాయి. గతంలో కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. గత విచారణ సందర్భంగా సిబిఐ, ఈడీకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. మరోవైపు సుప్రీంకోర్టు కవిత బెయిల్ పిటిషన్పై విచారణ సందర్భంగా ఢిల్లీకి బీఆర్ఎస్ నేతలు వేముల ప్రశాంత్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్, మాజీ ఎమ్మెల్యే గణేష్ గుప్తా చేరుకున్నారు. ఇవాళ సుప్రీంకోర్టులో ఢిల్లీ లిక్కర్ కేసుపై విచారణ జరగనుంది. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం విచారణ జరపనుంది. కవిత బెయిల్ పిటిషన్పై ఈడీ, సిబిఐ వాదనలు వినిపించనున్నాయి. గతంలో కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. గత విచారణ సందర్భంగా సిబిఐ, ఈడీకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. మరోవైపు సుప్రీంకోర్టు కవిత బెయిల్ పిటిషన్పై విచారణ సందర్భంగా ఢిల్లీకి బీఆర్ఎస్ నేతలు వేముల ప్రశాంత్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్, మాజీ ఎమ్మెల్యే గణేష్ గుప్తా చేరుకున్నారు. ఇవాళ సుప్రీంకోర్టులో ఢిల్లీ లిక్కర్ కేసుపై విచారణ జరగనుంది. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం విచారణ జరపనుంది. కవిత బెయిల్ పిటిషన్పై ఈడీ, సిబిఐ వాదనలు వినిపించనున్నాయి. గతంలో కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. గత విచారణ సందర్భంగా సిబిఐ, ఈడీకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. మరోవైపు సుప్రీంకోర్టు కవిత బెయిల్ పిటిషన్పై విచారణ సందర్భంగా ఢిల్లీకి బీఆర్ఎస్ నేతలు వేముల ప్రశాంత్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్, మాజీ ఎమ్మెల్యే గణేష్ గుప్తా చేరుకున్నారు.
ఇవాళ సుప్రీంకోర్టులో ఢిల్లీ లిక్కర్ కేసుపై విచారణ జరగనుంది. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం విచారణ జరపనుంది. కవిత బెయిల్ పిటిషన్పై ఈడీ, సీబీఐ వాదనలు వినిపించనున్నాయి. గతంలో కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. గత విచారణ సందర్భంగా సీబీఐ, ఈడీకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. మరోవైపు సుప్రీంకోర్టు కవిత బెయిల్ పిటిషన్పై విచారణ సందర్భంగా ఢిల్లీకి బీఆర్ఎస్ నేతలు వేముల ప్రశాంత్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్, మాజీ ఎమ్మెల్యే గణేష్ గుప్తా చేరుకున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం. శిరీష్,
శ్వేత, ఢిల్లీ లిక్కర్ పాలసీలో భాగంగా ఈడీ అదేవిధంగా సిబిఐ రెండు కూడా తనపై దాఖలు చేసిన కేసుల్లో తనకు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి
దాఖలు చేసిన కేసుల్లో తనకు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ నెల పన్నెండవ తారీఖున రెండు బెయిల్ పిటిషన్లను కూడా సుప్రీంకోర్టులో దాఖలు చేయడం కూడా జరిగింది. అయితే మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి నిరాకరించిన సుప్రీంకోర్టు ఈ రెండు కేసుల్లో కూడా ఈడీ అదేవిధంగా సిబిఐ కూడా నోటీసులన్నింటినీ కూడా చేయడం జరిగింది. కవిత బెయిల్ సంబంధించి మీ యొక్క అభిప్రాయం కూడా చెప్పాలని చెప్పేసి కూడా ఆ రెండు దర్యాప్తు సంస్థలు కూడా నోటీసులాంటివి కూడా జారీ చేయడం కూడా జరిగింది. అయితే ఈ రోజు దీనికి సంబంధించి తదుపరి విచారణ అనేది కూడా ఉంది. ఇప్పటి వరకు ఈడీ కానీ అదేవిధంగా సిబిఐ కానీ ఈ రెండు దర్యాప్తు సంస్థల్లో ఏ ఒక్క దర్యాప్తు సంస్థ కూడా కోర్టు ఇచ్చిన నోటీసులకు రిప్లై అనేది కూడా ఫైల్ చేయలేదు. రిప్లై ఫైల్ చేసినప్పుడు మాత్రమే దీనిపైన విచారణ అనేది కూడా జరగడానికి ఆస్కారం అనేది కూడా ఉంటుంది. రిప్లై ఫైల్ చేయలేదు కాబట్టి రిప్లై ఫైల్ చేసేందుకు మరికొంత సమయం అనేది కూడా కోరే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో విచారణ అనేది కూడా మరొక తేదీకి వాయిదా పడే అవకాశాలు ఉన్నట్లుగా కూడా ప్రస్తుతం సమాచారం కూడా అందుతోంది. అయితే ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లను జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారించనుంది. ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు సంబంధించిన బెయిల్ పిటిషన్లను కూడా ఇదే ధర్మాసనం విచారించింది కాబట్టి అదే ధర్మాసనం ముందు ఈ కేసును కూడా ఈ బెయిల్ పిటిషన్లను కూడా పోస్ట్ చేయడం అనేది కూడా జరిగింది. అయితే తనకు బెయిల్ అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఢిల్లీ హైకోర్టును జూలై ఒకటో తారీఖున ఎమ్మెల్సీ కవిత తరపు న్యాయవాదులు ఆశ్రయించారు. అయితే అక్కడ ఊరట అనేది కూడా లభించలేదు. బెయిల్ ఇవ్వడానికి ఢిల్లీ హైకోర్టు నిరాకరించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఈ నెల పన్నెండో తారీఖున సుప్రీంకోర్టులో ఈ రెండు దర్యాప్తు సంస్థలు దాఖలు చేసిన కేసులపైన కూడా బెయిల్ పిటిషన్లన్నింటి కూడా దాఖలు చేశారు. ప్రతివాదుల యొక్క వాదనలు వినకుండా బెయిల్ పిటిషన్లపైన తీర్పు అనేది కూడా వెలువరించడానికి సుప్రీంకోర్టు నిరాకరించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ప్రతివాదులుగా ఉన్న దర్యాప్తు సంస్థలు ఈడీ, సిబిఐ రిప్లై ఫైల్ చేసిన తర్వాత ఆ రిప్లైకి అనుగుణంగా మనం దర్యాప్తు అనేది కూడా చేపడతామని చెప్పేసి కూడా చెప్పనున్నారు. సో మొత్తం మీద కూడా ఒకవేళ రిప్లై ఫైల్ చేసేందుకు మరికొంత సమయం అనేది అడుగుతారా, లేకపోతే ఈ రోజు కోర్టుకు తమ యొక్క రిప్లై అనేది కూడా ఫైల్ చేస్తారా అనేది కూడా చూడాలి. ఒకవేళ సిబిఐ, ఈడీ కనుక రిప్లై ఫైల్ చేసినట్లయితే అప్పుడు దీనిపైన విచారణ అనేది కూడా జరిగే అవకాశం ఉంది. ఒకవేళ విచారణ జరిగినప్పటికీ కూడా ఇప్పటికిప్పుడు బెయిల్ లభించడం అనేది కూడా కొంత కష్టమే అని చెప్పేసి కూడా న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇటు కేజ్రీవాల్ అదేవిధంగా మనీష్ సిసోడియాకి సంబంధించిన కేసుల్లో కూడా ఈడీ, సిబిఐ రెండు దర్యాప్తు సంస్థలు కూడా రిప్లై ఫైల్ చేసిన తర్వాత సుదీర్ఘంగా వాదనలు ఏంటి కూడా జరిగాయి. వాదనలు జరిగిన తర్వాత తీర్పును రిజర్వ్ చేయడం జరిగింది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఆ విచారణను దీనికి సంబంధించి తీర్పు అనేది కూడా వెలువరించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా టీఆర్ఎస్ నేతలు కవితకు బెయిల్ అనేది కూడా లభించవచ్చన్న ఆశాభావంతో సుప్రీంకోర్టు కూడా వచ్చారు. అయితే మరి సుప్రీంకోర్టులో ఈరోజు ఎటువంటి ఊరట అనేది కూడా లభించబోతుంది అనేది కూడా చూడాలి. ఒకవేళ ఈడీ అనే సిబిఐ రెండు కూడా రిప్లై ఫైల్ చేయకుండానే కోర్టు డెసిషన్ తీసుకుంటుందా, లేకపోతే రిప్లై ఫైల్ చేయమని చెప్పేసి మరికొంత సమయం ఇస్తుందా అనేది కూడా చూడాల్సి ఉంది. Shweta.
Right Shirish, thank you.